చేసినట్టున్నాడు మనకి. కారు ఇబ్బంది అవుతుంది. ఏ అది ఆగిపోయింది అక్కడ. వాడు అక్కడ.
చిన్న పల్లె మా పల్లె బొడిగే పల్లె, ఊరు చూస్తే చిన్న గుండె, గల్లి చూస్తే ఇంకా చిన్నగా, రోడన్నా లేకపాయే ఊరు ఆగముగైతే ఉండే, ఊరాగమైతుంది పిల్లలాగమైతే ఉండే, బడి బంధు అయిపోయింది, మాకు తొవ్వ దారి లేదు, రోడ్డు ఎయ్యండి స్వామి. మాది సిద్దిపేట జిల్లా, గ్రామం బొడిగపల్లె. మా రోడ్డు చూడు, ఇంత కయ్యలు కోసి పిల్లలు బడికి పోతారు. పిల్లల బడికి పోవటానికి ఆ బస్సు పోవటానికి అవకాశం లేదు. ఆటోలు దిగబడుతున్నాయి. అర్ధరాత్రి వేళ డెలివరీ కేసులు ఉంటాయి. ఈ రోడ్ ఎంబడి ఎట్లా పోతారు? చాలా ఇబ్బంది ఉన్నది. మా బొడిగపల్లె గ్రామానికి ఈ రోడ్డు సాన్స్ కావాలి, డాంబర్ రోడ్డు కావాలి, చిన్న ఇరుకు రోడ్డు. ఇంట్లో ఇటు అటు పొలాలు ఉన్నాయి. మాకు చాలా ఇబ్బంది అవుతుంది మా పిల్లలకు పెద్దలకు. పది సంవత్సరాల నుంచి వెళ్ళి ప్రభుత్వం వచ్చిన బట్టి ఈ రోడ్డు ఇట్లనే ఉన్నది, వాళ్ళు వేయలేదు. మీరన్నా ఇప్పుడు వేసి మాకు కొంచెం సాయం చేయాలి.
ఆ ఒక ఈ మూడున్నర కిలోమీటర్ నాలుగు కిలోమీటర్లు మేము చేయడం జరిగింది. ప్రతి సంవత్సరం మేము ఇదే పరిస్థితి మాది. మా పిల్లలు ఇబ్బంది పడుతా ఉన్నారు. ఈ స్కూల్ స్కూల్ వ్యాన్ అండి, మనం దించి అక్కడ నుంచి రావాలి. రెండోది మళ్ళా మా పాలు ఏదైతే రైతులు అయితే ఉన్నారో వాళ్ళ పాలు తీసుకపోని కూడా ఇదే పరిస్థితి. మళ్ళీ అక్కడ ఎత్తుకపోవాలి, అక్కడ ఇవ్వాలి, మళ్ళీ ఇక్కడ తీసుకురా పొద్దున రావాలి. ఇట్లాంటి పరిస్థితుల్లో మేము గత పది సంవత్సరాల ప్రభుత్వంలో ఎన్నోసార్లు మొరపెట్టుకున్నా గానీ ఇవాళ ఇప్పటి వరకు మాకు ఈ రోడ్డు కాలేదండి. ఇలా మాకు కనీసం ఈ రోడ్డు లేదు. మేము ఇలా చాలా ఇబ్బంది పడతా ఉన్నాం. మేము నమ్ముకున్న ప్రభుత్వం మాకు వచ్చింది, మేము సపోర్ట్ చేసిన ప్రభుత్వం మాకు వచ్చింది. ఈ ప్రభుత్వం అయినా ఈ రోడ్డు కావాలని కోరుకుంటూ.